Sonia Gandhi Telangana నుంచి పోటీ చేస్తారా? ఇందుకు సంబంధించి రేవంత్ రెడ్డికి సోనియా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా? తెలంగాణలో సోనియా పోటీ చేస్తే పార్టీకి లాభమేంటి? ఇప్పటికే తెలంగాణలో పార్టీకి ఉన్న ఊపుతో మరికొన్ని స్థానాల్లో సోనియా ద్వారా గెలుచుకునేందుకు అవకాశం ఉంటుందా? సోనియా గాంధీ మెదక్ బరిలో నుంచి దిగుతారా, లేదంటే ఖమ్మం నుంచి పోటీ చేస్తారా? Watch this story. దేశమంతటా పరిస్థితి ఒకలా ఉంటే తెలంగాణలో మరోలా ఉంది. lok sabha ఎన్నికల్లో ఇండియా కూటమి ద్వారా అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తున్న కాంగ్రెస్ పార్టీకి ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న చందంగా సీన్ కనిపిస్తుంటే, తెలంగాణలో మాత్రం ఆ పార్టీకి కలర్ఫుల్ ఫ్యూచర్ కనిపిస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ హ్యాట్రిక్ విజయాలతో దూసుకుపోయేలా కనిపిస్తుంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మాత్రం ముందుకు సాగడం లేదు. పొత్తుల ఎత్తులు ముందుకు సాగక లబోదిబోమంటుంది. అయితే దేశమంతా సీన్ ఒకలా ఉంటే తెలంగాణలో మాత్రం మరోలా ఉంది. తెలంగాణ ఇచ్చి పదేళ్ల తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్య విజయం సాధించి ఊపుమీదున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తెలంగాణ lok sabha ఎన్నికల్లోనూ మెజారిటీ స్థానాల్లో గెలిపించాలని ఎత్తులు వేస్తుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్యంగా అరవై నాలుగు స్థానాల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ ఈసారి lok sabha ఎన్నికల్లోనూ మెరుగైన ఫలితాలు సాధించాలని భావిస్తుంది. వచ్చే lok sabha ఎన్నికల్లో తక్కువలో తక్కువ పది స్థానాలు గెలుచుకోవాలని కాంగ్రెస్ పార్టీ ప్రణాళిక రూపొందించుకుంది. అయితే దేశవ్యాప్తంగా ఉన్న మూడ్ బీజేపీకి కలిసి వచ్చేలా కనిపిస్తుంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఎనిమిది స్థానాల్లో విజయం సాధించినప్పటికీ lok sabha ఎన్నికల్లో బీజేపీ అనూహ్య ఫలితాలు పొందే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ చుట్టూ అద్భుత విజయాలు సాధించిన బీఆర్ఎస్ పార్టీ lok sabha ఎన్నికల్లో ఏ మేరకు ప్రభావం చూపుతుందన్న ఆందోళన నడుమ ఈ స్థానాలన్నింటిలోనూ బీజేపీ పాగా వేసేందుకు అవకాశం ఉందని సర్వే ఫలితాలు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణలో సోనియా గాంధీని రంగంలోకి దించి విజయ తీరాలకు చేరుకోవాలని హస్తం పార్టీ యోచిస్తుంది. సోనియా గాంధీకి తెలంగాణ అమ్మగా బిరుదు ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ ఆమెను తెలంగాణలోని ఒక పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి బరిలోకి దించి తద్వారా తెలంగాణ అంతటా ఊపు తీసుకురావాలని ప్రయత్నిస్తుంది. ఇప్పటికే సోనియా గాంధీ పోటీ చేయాలన్న తీర్మానాన్ని నేరుగా C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka, revenue మంత్రి పొంగులేటి ఇచ్చారు కూడా. సోనియా గాంధీ ఆరోగ్యం సహకరించకపోవడంతో గత కొద్ది రోజులుగా ఆమె పెద్దగా బయటకు రావడం లేదు. lok sabha ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి విజయం సాధించిన సోనియా గాంధీ ఈసారి తెలంగాణ నుంచి పోటీ చేసేందుకు అవకాశాలు లేకపోలేదు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అంతంత మాత్రాన సీట్లు గెలుస్తుందన్న సర్వే అంచనాలతో ప్రస్తుతం గెలిచే చోట్ల ఎక్కువ స్థానాలు గెలుచుకోవాలని లక్ష్యంగా పార్టీ అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలో సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయించాలా పార్టీ నేతలు సైతం గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. గతంలో ఇందిరాగాంధీలా సోనియా గాంధీ సైతం మెదక్ నుంచి పోటీ చేస్తారా లేదంటే సేఫ్ సీట్ ఖమ్మం నుంచి బరిలోకి దిగుతారా అన్న దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. మెదక్ నుంచి సోనియా గాంధీ బరిలోకి దిగితే కాంగ్రెస్ పార్టీకి విజయం పెద్ద కష్టం కాకపోవచ్చు. ఇక ఖమ్మం సీట్ అయితే ఇంకా సేఫ్. ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ముఖ్య నేతలు చాలా మంది ఖమ్మంలో ఉన్నారు. అయితే మెదక్లో సోనియా గాంధీని బరిలోకి దించడం వల్ల మెదక్, జహీరాబాద్ సీట్లను అలవోకగా గెలుచుకోవచ్చని పార్టీ యోచిస్తుంది. అందుకే కాంగ్రెస్ పార్టీ నేతలు సోనియా గాంధీని మెదక్ నుంచి బరిలో దించేందుకు మొగ్గు చూపుతున్నారు.